దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనము ఎంత హోదాలో ఉన్నా చాలాసార్లు మన చదువులు మనకు అడ్డం వస్తూ ఉంటాయి కదా. మనం వేసుకున్న వస్త్రాలు మనకు అడ్డం వస్తూ ఉంటాయి, మన పరిస్థితులు మనకు అడ్డం వస్తూ ఉంటాయి, మన ఉద్యోగాలు మనకు అడ్డం వస్తూ ఉంటాయి. దేవుని బిడ్డ, మనకున్న ధనం మనకు అడ్డం వస్తూ ఉంటుంది, మన పేరు మనకు అడ్డం వస్తూ ఉంటుంది. మనకున్నవి ఈ లోకములో మనకున్నవి దేవుని సన్నిధిలో పూర్తిగా మనపూర్వకం కొనసాగడానికి ఏమవుతాయి? అడ్డం వస్తూ ఉంటాయి. దేవుని బిడ్డలారా గమనించండి, నీవెంత బలహీనుడవైనా బలహీనురాలవైనా నీ ఇళ్లల్లో పనులు మీరు చేసుకుంటున్నారు లేదా? అయితే దేవుని పని అంటే బలహీనతలు అడ్డొస్తాయి. అర్థమవుతుంది దేవుని బిడ్డ? మన ఇళ్లల్లో మనము ఎంత బలహీనత ఉన్నా పని చేసుకుంటాం. అయితే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని మందిరములో కూర్చున్న సాపెత్తమ్మ అంటే ఎత్తగలరా? లేదా వారానికి ఒకరికి అప్పచెప్తారు కదా, వాళ్ళే ఆ పని చేయాలి. ఏమి వెళ్ళేటప్పుడు ప్రియ దేవుని మీ కింద ఉన్న సాపలు మీరే ఎత్తేసి, ఆ కొంతమంది యవనస్తులు మరి ఇంకెవరో ప్రతిష్ఠించుకొని ఉండేసి ఎప్పటికప్పటికి మళ్ళీ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ప్రభు మందిరాన్ని శుభ్రంగా ఉంచుకుంటే ఎవరన్నా అడుగుతారా? ప్రియదేవుని నేను చెప్తున్నా గమనించండి, బాధ్యతగా అప్పచెప్తేనే ఏదో వంతొచ్చింది కదా అని గంతే సరిపోతాయి ప్రియ దేవుని. మనకి మనకి ఎప్పుడు వస్తుంది ప్రేరేపణ? అందుకనే ప్రభు పరిచర్య ధర్మము చేయనట్లుగా, ఇదిగో మీరు లోకంలోకి వెళ్తున్నారు, లోకములో మీరు పరిచర్య చేయనట్లుగా అసలు తగ్గింపు అనేది ఇలా ఉంటుంది అని నేను మీకు చేసి చూపిస్తున్నా. ఇటు తగ్గింపు ఉంటేనే మీరు నన్ను సేవించగలరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువునకు మొదట మనం పరిచర్య చేయాలి, దాని తదుపరి లోకములో వ్యక్తులకు మనుషులకి మనము పరిచర్య చేయాలి. దేవుని బిడ్డలారా, సర్వోన్నతుని దేవుణ్ణి సేవించాలి. అప్పుడు ఆ సేవ లోకములో మనము కనపరచాలి. దేవుణ్ణి పక్కన పడేసి మనం ఏమి చేసినప్పటికీ కూడా దానివల్ల పెద్ద ప్రయోజనము ఉండదు. కొన్ని సంఘాల్లో నేను చూస్తూ ఉంటాను, బడులు అన్నప్పుడు మంచిగా బలంగా ఉన్నవారు యవనస్తులు వారు వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. దేవుని మందిరములో ఆరాధనలు కనపడరు. మరలా వడ్డన కార్యక్రమంలో వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. దాని తర్వాత మరలా దేవుని మందిరములో ఆరాధనలో వారు కనపడనే కనపడరు. మీకు అర్థమవుతుందా దేవునికి మాటలు? దేవుని బిడ్డలారా, ఎక్కడో ఎక్కడో అని నేను చెప్తున్నా. ఒకవేళ మనలో ఉంటే కూడా మనం సరి చేసుకుందాం ఇది నాన్న. కాబట్టి మన అంతరంగ స్థితిని మనం ఒకంత శుద్ధి చేసుకోవాలి. పరిచర్య ధర్మం అనేది ప్రభు చేశాడు. ఈ మాదిరి శిష్యులకు కనపరిచాడు ప్రియ దేవుని. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. కాబట్టి ఈ మాదిరి గుండా లేకపోతే ఈ అనుభవాల గుండా వెళ్ళినప్పుడే ప్రియ దేవుని మనము కూడా అట్టి పరిచర్యను చేయగలం. మనము ప్రభు మందిరములో ఇట్లా తగ్గించుకోవడానికి యేసు ప్రభు పాదాల వరకు తగ్గిపోయాడు కదా, ఇట్లా తగ్గించుకుండే మనస్సు మనకి లేదా?
మనము కూడా ఎవరో చేయాలని చెప్పేసి నేను ఓన్లీ ఆర్డర్స్ మాత్రమే వేస్తాను అన్నట్లుగా ఉంటే ప్రియ దేవుని నువ్వు మారు మనసు పొందాలి. వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వేం చేయాలా? దేవునికి పరిచర్య చేసే నీవు భూమి వరకు తగ్గించుకునే మనసు కలిగి ఉండాలా, లేదా మారు మనసు పొందాలా? ఏం పొందాలి? తగ్గింపు లేని వారందరూ ఏం పొందాలి ఈ దినాన? ఆహా, మీకు మీరు అనుకుంటున్నారేమో నేను చాలా తగ్గింపు కలిగి ఉన్నానని చెప్పేసి. అనుకుంటే పర్లేదు. అనుకున్న నీవు ప్రభు సన్నిధిలో, ప్రభు సముఖంలో, ప్రభు పనిలో నేను నడుము వంచే వారవుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. లేదా ఏం పొందాలా? మారు మనసు పొందాలి. ఎందుకంటే ఆ అనుభవం గుండా వెళ్ళకపోతే ప్రియదేవుని పరిచర్య మనం చేయలేం, పరిచర్య మనం చేయలేం. ఈ సందర్భంలో గమనించండి ప్రియదేవుని, చాలా శ్రేష్టమైన విషయాలు మనకు తెలుసు. దేవునికి సన్నిధానంలో ఇట్టి పరిచర్యల గుండా మనం వెళ్ళినప్పుడు దైవ దీవెనలు సమృద్ధిగా మనం పొందుకుంటాం. నేను తరచుగా జ్ఞాపకం చేసుకుంటా, యవనస్తుల్ని దేవుడు అపోస్తులు ఏర్పాటు చేశారు. వారు పరిచర్య చేయడానికి ఏర్పాటు చేయబడినప్పటికీ కూడా దేవుని ఆత్మచేత అభిషేకించబడి వారు అద్భుతాలు చేశారు ప్రియదేవులారా. దాని తదుపరి ప్రియదేవులారా అనేకులకు సువర్తమానం ప్రకటించారు, హతసాక్షులుగా మార్చబడ్డారు స్టెఫను వంటి వారు ప్రియదేవులారా. కాబట్టి మన జీవితంలో కూడా ప్రభు మందిరములో పరిచర్య చేసేవారముగా ఉండాలి దేవుని బిడ్డలారా. ఆ మనస్సు మనం కలిగి జీవిస్తే అది మనకి మేలు. మూడో విషయము.